హాయ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి బంగారు చీర, నాణ్యాలు అవి హోమంలో ఒక భక్తుడు ఇస్తున్నాడండి. చెప్తున్నాను వినండి. తమిళనాడులో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరు క్షేత్రాలలో, సుబ్రహ్మణ్య స్వామి ఆరు క్షేత్రాల్లో రెండవదైన తిరుచేబూరు ఆలయంలో అండి. తిరుచేబూరు ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి యజ్ఞం చేసే హోమగుండంలో వెయ్యటానికి ఒక బంగారు చీర మరియు 10,000 బంగారు నాణ్యాలు సమర్పించిన ఒక భక్తుని కుటుంబం యజ్ఞం మరియు యజ్ఞ హోమము సమర్పిస్తున్న బంగారము చీర, 10,000 బంగారము నాణ్యాలు. వీడియో చూసి తరించండి. అసలు ఎంత ఇదో చూడండి. అదిగోండి చూడండి, చీర, నాణ్యాలు అన్నీ అసలు ఎంత లక్కో చూడండి. మనం చూసినందుకు చాలా బాగుంది కదండి వీడియో. సుబ్రహ్మణ్య స్వామికి తిరుచేబూరు అంటండి. అసలు ఎంత బాగుందో చూడండి. హోమంలోకి తమిళనాడులో అండి ఇది. తమిళనాడులో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరు క్షేత్రాలు రెండవ క్షేత్రం అంటండి ఇది. రెండవ క్షేత్రంలో ఇది తిరుచేదూరు. అదిగోండి అసలు బంగారపు చూడండి ఎలా వేస్తున్నారు చీర హోమంలో వేస్తున్నారు. తిరుచేదూరు ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యజ్ఞం చేసే హోమగుండంలో వేయడానికి ఒక బంగారు చీర మరియు 10,000 బంగారు నాణ్యాలు సమర్పించి ఒక భక్తుని కుటుంబ యజ్ఞం మరియు ఒక భక్తుని కుటుంబ యజ్ఞం మరియును యజ్ఞహోమంలో సమర్పిస్తున్న బంగారు చీర, 10,000 బంగారు నాణ్యాల వీడియో అండి ఇది. చూడండి అసలు ఎంత తరించండి, ఎంత మంచి వీడియోనండి అసలు. అదిగోండి నాణ్యాలు కూడా వేస్తున్నారు చూసారు కదా. అదిగోండి కొంచెం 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 కొంచెంగా వేస్తున్నారు నాణ్యాలు. అసలు ఎంత ఇదండి చెప్పండి, ఎంత అదృష్టం ఉంటే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసి పెడతాను, అన్నీ చూడండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. హారతిస్తున్నారు స్వామివారికి, అమ్మవారికి, అందరికీ. అసలు చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో లైక్ కంపల్సరీ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి. తమిళనాడులో అండి ఇది జరిగింది. అసలు జనం చూడండి, ఖాళీ లేదు. ఎంత మనిషి మనిషికి కూడా గ్యాప్ లేదు. ఎంత ఇదిగా ఉందో, కాలు తీసి కాలు పెడతాక లేనట్లుగా ఉందండి అక్కడ. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ఎంత అదృష్టవంతులు అండి. అదిగోండి నాణ్యాలు, చీర, బంగారు చీర అండి, 10,000 నాణ్యాలు. అదిగోండి తీసుకెళ్ళి సమర్పిస్తున్నారు. చూడడానికి ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అదిగోండి హోమం దగ్గరికి వెళ్తున్నారు. అదిగోండి హోమం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు చీరను, బంగారు 10,000 నాణ్యాలను హోమంలో వేయడానికి వెళ్తున్నారు. అసలు ఎంత మధురంగా, ఎంత మనోహరంగా ఉందో, చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే అలాగే చూడాలనిపిస్తుంది మాట్లాడుకుంటూ, అంత బాగా నచ్చింది.
మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చెప్తాను. తమిళనాడులో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి 6 క్షేత్రాలలో రెండవది ఇది. తిరుచెందూరి ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి యజ్ఞం చేస్తూ హోమగుండంలో వేయడానికి ఒక బంగారు చీర మరియు 10,000 బంగారు నాణ్యాలు సమర్పించిన ఒక భక్తుని కుటుంబం అండి. ఆ యజ్ఞం మరియు యజ్ఞహోమాన్ని సమర్పించిన బంగారు చీర, 10,000 బంగారు నాణ్యాలు. వీడియో చూసి తరించండి. అలాగే like, share, subscribe please friends. కొత్త వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను పెడతాను, అన్నీ చూడండి, మీకు నచ్చుతాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు ప్లీజ్. లైక్ చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్. మరి మీకు ఎలా ఉందో తెలియదు కానీ చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందో చూడండి. ఒక భక్తుడు ఇచ్చే బంగారు నాణ్యాలను 1000, 10,000 అంటే వామ్మో, 10,000 నాణ్యాలు ఇచ్చారండి. అలాగే బంగారు చీర అవన్నీ ఉన్నాయి చూడండి. అసలు ఎంత అదృష్టము. సరే ఫ్రెండ్స్, మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్. బాయ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయడం మర్చిపోకండి. టచ్ చేసి బెల్ మీద ఆల్ మీద టచ్ చేస్తేనే నేను పెట్టే మరిన్ని విషయాలు, మరిన్ని వీడియోస్ వస్తాయి. టచ్ చేసి కామెంట్ చేయండి friends. Like, comment, share friends. Bye friends.